హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మేము డెకాథ్లాన్కి వెళ్ళామండి. దేనికోసం అంటే బైసైకిల్ పర్చేస్ చేయడానికి అనమాట. మా బాబు కోసము బైసైకిల్ తీసుకుందామని. యాక్చువల్గా బిఫోర్ ఒక సైకిల్ ఉందండి, అది స్టైడర్ వాళ్ళది. అది ఏంటంటే వాడికి ఇంకా చిన్నగా అయిపోతుంది అండ్ క్వాలిటీ అంత బాగాలేదు అనేది వాడి ఒపీనియన్ అనమాట. ఇక్కడ ఏంటంటే అందరూ పిల్లలు రాక్ రైడర్ ఉంటుంది కదండి, రాక్ రైడర్ బైసైకిల్స్ అని డెకాథ్లాన్ బాగా ఫేమస్ కదా ఆ బైసైకిల్స్కి. అక్కడ ఉండేవి అవే కదండి, బెట్విన్ ఉంటుంది, రాక్ రైడర్. సో ఆ బైసైకిల్ కావాలి అని చెప్తే సరే చూద్దాము, బాగుంటే వీడికి సెట్ అయితే తీసుకుందాము అని చెప్పేసి బయలుదేరామన్నమాట. మేము మార్నింగ్ ఎర్లీగానే బయలుదేరామండి, ఎందుకంటే కొంచెం ఈజీగా వర్క్ అయిపోతుంది, పబ్లిక్ కూడా ఎక్కువ ఉండరు అని చెప్పేసి మార్నింగే బయలుదేరాము. 11 వరకు అక్కడ రీచ్ అయిపోయామన్నమాట. అండ్ ఇది మేము వెళ్ళింది వచ్చేసి అశోక వన్ మాల్ అండి. అది మాకు కొంచెం దగ్గరలో ఉంటుంది. అండ్ అందులో డెకాథ్లాన్ ఏంటంటే చాలా పెద్దగా ఉంటుందన్నమాట. అండ్ రీసెంట్గా ఓపెన్ అయిన మాల్ కాబట్టి అక్కడ స్టాక్ కూడా మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా అంటే స్విమ్ సూట్కి వాటికి కూడా అక్కడికే వెళ్ళామన్నమాట. స్టాక్ అదంతా బాగుండింది. అప్పుడు కూడా చూసాం బైసైకిల్స్, కానీ అంత అవసరం లేదు ఇప్పుడు అని చెప్పేసి తీసుకోలేదు. బట్ ఇప్పుడు ఏంటంటే మా వాడు పట్టు పట్టాడనమాట, నాకు బైసైకిల్ కావాలి, రాక్ రైడర్ రాక్ రైడర్ అని. ఇంకా సరేలే వెళ్దాము అని చెప్పేసి మార్నింగే వెళ్ళాము. ఇంకా అక్కడ ఏవి చూడకుండా డైరెక్ట్గా బైసైకిల్స్ ఉన్న ప్లేస్కి వెళ్ళి ఇంకా అక్కడ ట్రయల్స్ చేయాలి కదండి. చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. వీళ్ళ మా వాడి ఏజ్కి ఏంటంటే 24 నెంబర్ అనేది వస్తుందన్నమాట, T24 అంటారు కదా, సో అది వస్తుంది.
సో దానిలో ఉన్న మోడల్స్ ఏంటి, అవి కాకుండా వేరే మోడల్స్ ఏమున్నాయని అన్నీ చెక్ చేసామన్నమాట. చెక్ చేసి అప్పుడు వాడు ట్రయల్ చేశాక వాడికి కంఫర్ట్ ఉంది, వాడికి ఈజీగా నడపగలుగుతున్నాడు అని కంఫర్ట్ ఉంది అన్నది చూసి ఫైనల్గా దాన్ని తీసుకున్నామండి. బైసైకిల్ సెక్షన్కి వెళ్ళగానే నాకు ఒక బైసైకిల్ కనిపించిందండి. అది ఆల్మోస్ట్ 84,000 చేంజ్ ఉందన్నమాట. ఇదే అండి, అసలు ఎంత కాస్ట్ ఉంటుందా అని చెప్పేసి అనిపించింది. 84,000 ఒక బైసైకిల్కి అని చెప్పేసి. జనరల్గా ఒక స్కూటీ కొనుక్కునే ప్రైస్ కదండి 80,000 అంటే. అంటే అంత స్పెండ్ చేస్తారా బైసైకిల్స్ పైన అనిపించింది. కాకపోతే మేము అంటే వీడియోస్ చూసామన్నమాట. మా బాబు కావాలనుకున్న మోడల్ కోసము వాడు వీడియోస్ చూపించి మాకు చూపిస్తుంటే వాళ్ళు చెప్తున్నారు అనమాట, 2 lakhs bicycles ఉంటాయి, 10 lakhsవి ఉంటాయి, అలా ఉంటాయంట. నాకు కూడా అసలు ఐడియా లేదు, అమ్మో అంత ప్రైస్ పెడతారా అనిపించింది. ఇక్కడ సైకిల్స్ ఏంటంటే అండి, నార్మల్గా ఇయర్స్ వైజ్ మెన్షన్ చేశారనమాట. వీటికి ఏంటంటే 8 to 12 years మధ్యలో పిల్లలు యూజ్ చేసే బైసైకిల్స్ చూపించారు. ఇందులో ఏంటంటే గర్ల్స్కి సపరేట్గా ఉన్నాయి, బాయ్స్కి సపరేట్గా ఉన్నాయి. అండ్ అదేంటంటే 24 మోడల్ అనమాట, 24 అంటారంట, T24 size. దాని తర్వాత వచ్చేవన్నీ కొంచెం పెద్ద పిల్లలు యూజ్ చేసేదన్నమాట, అంటే అబౌట్ 12 years use చేసేవి. అండ్ అందులో స్మాల్, మీడియం, లార్జ్ అని కూడా ఉన్నాయన్నమాట. సో మేము ఏంటంటే సరే ఫస్ట్ ట్రై చేద్దామని చెప్పేసి ఇందులో ఏంటంటే ఇంకా గేర్ సైకిల్స్ అని కూడా ఉన్నాయండి. ఈ గేర్ సైకిల్స్ ఏంటంటే నార్మల్ సైకిల్స్ కంటే ఇంకొక 2,000 to 3,000 అలా ఎక్స్ట్రా ఉందండి ప్రైస్ వచ్చేసి. అండ్ ఇక్కడ డిస్ప్లే చేస్తున్న ప్రైస్ ఏంటంటే ఓన్లీ సైకిల్ కోసం అనమాట. తర్వాత మళ్ళీ మనం యాక్సెసరీస్కి ఎక్స్ట్రా మనీ పెట్టాలి. ఆల్మోస్ట్ 2,500 దాకా మాకు ఎక్స్ట్రా మనీ అయిందనమాట యాక్సెసరీస్కి. అన్నీ లాక్ తీసుకోవాలి, తర్వాత దానికి ఇంకేమేమో ఉన్నాయండి, అవన్నిటి కలిపి 2,500 అయిందనమాట.
ఈ సెక్షన్ అంతా వచ్చేసి పెద్దవాళ్ళ సైకిల్స్ అండి, అడల్ట్ బైసైకిల్స్ అనమాట. చాలా మోడల్స్ ఉన్నాయండి. అన్నీ ప్రైస్ కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. ఏదైతే 24 సైజ్ అనేది 8,000 ఉంది కదా, అది కాకుండా పెద్దవాళ్ళవైతే 18,000, 20,000, 35,000 అలా 84,000 అలా ఉన్నాయండి. చాలా ప్రైజెస్ అనేది డిఫర్ అవుతూ మోడల్ వైజ్ ఉన్నాయన్నమాట. అమ్మో ఇన్ని టైప్స్ ఆఫ్ బైసైకిల్స్ ఉంటాయా, ఇంత ప్రైస్ ఉంటుందా అని. ఇది చూడండి 69,999, ఇది 59,999. సో అలా ప్రైజెస్ ఉన్నాయన్నమాట. ఇంత ప్రైస్ పెట్టి బైసైకిల్స్ కొంటారా అనిపించింది నాకైతే. బట్ అది ఒక హాబీలాగా ఉన్న వాళ్ళు తీసుకుంటారు కదా ఎలాగూ. అండ్ ఇప్పుడు మా వాడి బైసైకిల్ వచ్చేసి మేము సెలెక్ట్ చేసిన మోడల్ రాక్ రైడర్ ST50 అండి. అది ఏదో స్పోర్ట్ ట్రైల్ అంట. అది మాకు యాక్చువల్ ప్రైస్ 8,000 పడింది. అది కాకుండా ఎక్స్ట్రా యాక్సెసరీస్ అన్నీ కలిపితే 2,500 వరకు అయిపోయిందండి. సో ఆల్మోస్ట్ 10,500 వరకు అయింది బైసైకిల్కి. మేము అంతకుముందు వీడికి తీసుకున్న బైసైకిల్ వచ్చేసి టాటా స్టైడర్, అది కూడా 7,000 అలా అయిందండి. దానికి ఏంటంటే వాడు చిన్న పిల్లోడు కాబట్టి అప్పుడు సైడ్ వీల్స్ ఉన్నాయి పెట్టించామన్నమాట బైసైకిల్కి. సో సపోర్ట్ ఉంటుంది, కింద పడరు అని చెప్పేసి. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంకా సైడ్ వీల్స్ ఏం అవసరం లేదు. అండ్ వాడేంటంటే సైడ్ వీల్స్ లేని బైసైకిల్స్ ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసి, వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటాయి కదా, సో అలా ప్రాక్టీస్ చేసి నాకు ఇది కావాలి అని <laughs> మమ్మల్ని తీసుకొచ్చాడనమాట డెకాథ్లాన్కి. బట్ కలెక్షన్ అయితే బాగుందండి. అంటే లిమిటెడ్ మోడల్సే ఉన్నాయి. ఇప్పుడు వీడు రైడ్ చేస్తున్న బైసైకిల్ వచ్చేసి బెట్విన్ అండి. ఇది కూడా బాగుంది. బట్ వీడికి ఇదంతా నచ్చలేదు, రాక్ రైడర్ కావాలి అన్నాడు. బెట్విన్ రాక్ రైడర్ అంతా ఒకటేనంట అండి, బెట్విన్ బ్రాండ్దే రాక్ రైడర్ అంట. వాళ్ళే చెప్తున్నారు, నాకు పెద్దగా ఐడియా లేదు. రెండు సేమే, కాకపోతే ఏంటంటే చిన్నపిల్లల సైకిల్ కాకుండా ఇంకొంచెం ఏజ్ పెరిగిన కొద్దీ కంప్లీట్గా అన్ని బైసైకిల్స్కి రాక్ రైడర్ మోడల్స్ ఉన్నాయన్నమాట. మౌంటైన్ రైడ్కి అలా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఒక్కొక్క పర్పస్ ఒక్కొక్కలాగా ఉందన్నమాట. దాన్ని బట్టి అంటే వాళ్ళ పర్పస్ని బట్టి వాళ్ళు బైసైకిల్స్ చూస్ చేసుకుంటున్నారు.
ఇది వచ్చేసి గేర్ సైకిల్ అండి. గేర్ సైకిల్ ఏంటంటే వీడికి కంఫర్ట్ లేదనమాట. నడిపి చూస్తాను అన్నాడు. వాడికి యాక్చువల్గా గేర్ సైకిల్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ చాలా ఉండింది. కాకపోతే ఏంటంటే అది గేర్స్ చేంజ్ అవ్వడం అనేది సరిగ్గా అవ్వట్లేదు, వాడికి కంఫర్ట్ లేదు. మాకు అదే అనిపించింది. వాడిని అడిగితే వాడు కూడా అలాగే అన్నాడు. సో గేర్లెసే తీసుకుందామని అనుకున్నాము. ఇప్పుడే చిన్న పిల్లోడే కదా, కొంచెం పెద్దగా అయ్యాక కావాలంటే గేర్ సైకిల్ తీసుకోవచ్చులే అని చెప్పేసి నార్మల్ సైకిల్ తీసుకుందామని చెప్పేసి అనుకున్నాము. ఇది కాకుండా ఏంటంటే ఇటు సైడ్కి ఉన్నవి ఏంటంటే ఒక కొంచెం గ్రేయిష్ బ్లూ ఇంకా క్రీమ్ కలర్లో ఉన్న బైసైకిల్స్ ఉన్నాయి చూసారా. అవి ఏంటంటే స్మాల్, మీడియం, లార్జ్ ఉందన్నమాట. అందులో స్మాల్ సైజ్ అనేది వీటికి ఆల్మోస్ట్ వస్తుంది. కాకపోతే ఏంటంటే వాడికి కొంచెము హైట్ తక్కువ అయిపోయింది అనమాట. అంటే వీడు హైట్ తక్కువ ఉన్నాడు, సైకిల్ అనేది హైట్ ఎక్కువ అయిపోయింది. ఇది చూస్తున్నారు కదండి, ఇదే నేను చెప్పింది. ఇది బాగుంది కూర్చొని నడిపేటప్పుడు, బట్ బ్రేక్ వేసి దిగేటప్పుడు మనకు కాళ్ళు అందాలి కదా కింద, సో అది ప్రాబ్లం అవుతుందన్నమాట. నాకు కూడా ఈ సైకిల్ నచ్చింది కానీ వాడికి కంఫర్ట్ లేదు. ఏదైనా సడన్గా వెహికల్స్ ఆపోజిట్లో వచ్చినా కూడా బ్రేక్ వేసి ఆపేలాగా ఉండాలి వాళ్ళకి అని చెప్పేసి ఇది వద్దులే అని చెప్పేసి ఇంకా లాస్ట్కి T24 size తీసుకున్నామన్నమాట. 24 సైజ్ అనేది 8 to 12 years పిల్లలకి చాలా బాగా సెట్ అవుతుందన్నమాట. ఇది ఏంటంటే ఇది కూడా వస్తుంది ఆల్మోస్ట్, అంటే ఒక 6 months to 1 year అయితే వస్తుంది. బట్ ఇప్పుడైతే ప్రజెంట్ రాదు. అండ్ మళ్ళీ ఏంటంటే దీనిపైన సీట్ కవర్ అదంతా వేసిస్తారు కదా, సో ఇంకా హైట్ అయిపోతుందన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంక ఇది వద్దులే అని మేము 24 సైజ్ది తీసుకున్నామండి. చాలా బైసైకిల్స్ ట్రై చేశాడు. బిట్వీన్ సైకిల్, తర్వాత ఈ 24 సైజులో గ్రీన్ సైకిల్ చూపించాను కదా అదొకటి, గేర్ సైకిల్ ఒకటి, అండ్ ఇదొకటి స్మాల్ సైజులో ఇదొకటి ట్రై చేశాడనమాట. ట్రై చేసి చాలా రౌండ్స్ వేయించామన్నమాట. ఎందుకంటే వాడికి కంఫర్ట్ ఎలా ఉంది ఏంటి అనేది తెలియాలి కదా. సో వాడు నడిపేది కాబట్టి వాడి కంఫర్ట్ ఎలా ఉంది, వాడు అంటే ఏదైనా సడన్గా వచ్చినా కూడా బ్రేక్ వేసి కాళ్ళతో ఆపి దిగేలాగా ఉందా లేదా అనేది కంప్లీట్గా చెక్ చేసుకొని వాడికి ఏది చాలా బెటర్ సూటబుల్ అనిపించింది, కంఫర్ట్గా అనిపించింది అనేది ఒక చాలా రౌండ్స్ వేసి వేసి ఆ లాస్ట్కి ఏంటంటే మేము గ్రీన్ సైకిల్ తీసుకున్నామండి. యాక్చువల్గా ఈ బ్లూ సైకిల్ తీసుకోవాలని చాలా ఉండింది, బట్ వాడికి బ్రేక్ వేసి కింద దిగేటప్పుడు ఇబ్బంది అవుతుందన్నమాట. ఎందుకు రిస్క్, మళ్ళీ పిల్లలు కదా కమ్యూనిటీలో ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు, సడన్గా ఏదైనా అడ్డొచ్చినప్పుడు మనకి గ్రిప్ అనేది ఉండాలి, కాళ్ళు కింద పెట్టి ఆపగలగాలి కదా అని చెప్పేసి ఇంకా మేము వీడిప్పుడు రైడ్ చేస్తున్నారు చూడండి, గ్రీన్ది తీసుకున్నామన్నమాట. ఇదైతే చాలా బాగుందండి.
చాలా సైకిల్స్ ట్రయల్ వేసి ఏది కంఫర్ట్ ఉంది ఏంటి అనేది చాలాసార్లు చెక్ చేసుకొని ఫైనల్గా అయితే మేము తీసుకున్న బైసైకిల్ వచ్చేసి Rock Rider ST50 model అనమాట. ఇందులో మోడల్స్ ST50, ST20, ST80, ST100 అలా ఉంటాయండి. సో అది దాన్ని బట్టి ఏదో ప్రైజెస్ ఉంటాయి. నాకు కూడా ఎగ్జాక్ట్గా ఐడియా లేదండి బైసైకిల్ గురించి. సో బైసైకిల్స్ గురించి ఎక్కువ ఐడియా ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. సో మేము తీసుకుంది అయితే ఇదేనండి, ST50 model అనమాట, స్పోర్ట్ రైల్. బాగుందండి. ఇంకా దానికి కావాల్సిన యాక్సెసరీస్ కూడా తీసుకొని వాటిని మనము బిల్లింగ్ చేయించాలి. బిల్లింగ్ చేయించినాక వాళ్ళు ఫిట్టింగ్ చేసి ఇస్తారనమాట. అలాగే వీడు ఇంకా బ్యాట్ బాల్ కూడా కావాలి అని చెప్పేసి అంటే సరే తీసుకుందామని చెప్పేసి వాడికి కావాల్సిన ఒక క్రికెట్ బ్యాట్ బాల్, కొంచెం సాఫ్ట్గా ఉండే బాల్ తీసుకున్నామన్నమాట. అది కూడా ట్రయల్ చేశాడు. అలా కాసేపు అలా ఆడాడు. ఆడిన తర్వాత బిల్లింగ్ అంతా చేపించామండి. మాకు బైసైకిల్ టోటల్ కాస్ట్ వచ్చేసి 10,500 పడిందండి. 8,000 వచ్చేసి మనకి ఓన్లీ సైకిల్ ప్రైస్ అనమాట. తర్వాత యాక్సెసరీస్ ఉంటాయి కదండి, యాక్సెసరీస్కి 2,500 అలా అయ్యింది ఆల్మోస్ట్. కంప్లీట్గా అంతా కలిపితే మనకు బైసైకిల్ వచ్చేసి 10,500 అయిందండి. జనరల్గా ఏంటంటే వాళ్ళు కావాలంటే డెలివరీ చేస్తారంట. అదే రోజైనా డెలివరీ చేస్తాము, లేదంటే నెక్స్ట్ డే అయినా అవుతుంది. ఆల్మోస్ట్ ఒక 500 రూపీస్ అలా పే చేయాల్సి వస్తుంది అని చెప్పారు. మేమేంటంటే సరే కార్లో పడుతుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుందాము, కార్లో పడితే ఓకే, పట్టకపోతే అప్పుడు డెలివరీకి ఇద్దాంలే అని చెప్పేసి ఇక్కడ బిల్లింగ్ అంతా అయిపోయాక ఫిట్టింగ్ చేయించేసుకొని లాస్ట్కి కార్లో పడుతుందా లేదా అని చెక్ చేస్తే పట్టిందండి. సో నేను మా బాబు ఫ్రంట్ సీట్లో కూర్చున్నాము. ఇంకా సైకిల్ కంప్లీట్గా వెనకాల పెట్టేశామన్నమాట. వెనకాల సీట్లో బాగానే సెట్ అయింది. కొంచెము ప్రాబ్లం లాగా అనిపించింది కానీ బాగానే సెట్ అయిపోయింది. ఇంకొంచెం పెద్ద సైకిల్ అయితే పట్టకపోయేదండి, బట్ అదైతే కార్లో వచ్చేసింది. సో ఇంకా డైరెక్ట్గా తీసుకొని ఇంటికి వెళ్ళామన్నమాట.
మా వాడికి ఏంటంటే అసలు ఎప్పుడెప్పుడు సైకిల్ ఇంటికి తీసుకెళ్ళి ఫ్రెండ్స్తో కలిసి కమ్యూనిటీ అంతా తిరిగేద్దామని ఉందన్నమాట. ఏంటంటే డెలివరీకి ఇచ్చినా కూడా వాడు ఆగేలా లేడనమాట. ఎందుకంటే డెలివరీ అనేది ఈ రోజు అవ్వచ్చు, లేదంటే నెక్స్ట్ డే అవ్వచ్చు అని చెప్పారనమాట. సరే చూద్దాంలే ఇంకా వీడి కోసం అని చెప్పేసి కార్లోనే అడ్జస్ట్ చేసి ఇంటికి తీసుకెళ్ళాము. ఇంటికి తీసుకెళ్ళి దానికి కొంచెం కొత్త వెహికల్ కాబట్టి పూజలాగా కొంచెం చేసి బొట్టు పెట్టి ఆ తర్వాత వాడికి ఆడుకోవడానికి ఇచ్చామన్నమాట. కొత్త సైకిల్ వచ్చింది అనే హ్యాపీనెస్లో ఇంకా వాడు ఈవినింగ్ 4 o'clockకి అలా సైకిల్తో పాటు వెళ్తే ఆడుకోవడానికి నైట్ 8:30 వరకు ఇంకా రాలేదండి ఇంటికి. ఇంకా హ్యాపీనెస్ వాళ్ళకు ఉంటుంది కదా, కొత్త సైకిల్ నాది అని చెప్పేసి ఫ్రెండ్స్తో కలిసి ఆడుతూనే ఉన్నాడనమాట. 8:30కి వచ్చి అప్పుడు డిన్నర్ చేసి మళ్ళీ వెళ్ళారు. ఇంకా అప్పుడు ఏంటంటే సమ్మర్ హాలిడేస్ అండి, స్కూల్స్ స్టార్ట్ అవ్వలేదు కదా, సమ్మర్ హాలిడేస్లోనే కాబట్టి వాళ్ళకి నైట్ కొంచెం లేట్ అయినా ప్రాబ్లం లేదు.
ఈ వీడియో క్లిప్ తీసింది నైట్ 10:30కి అండి. అప్పుడు అసలు ఎవ్వరూ లేరు బయట, ఆల్మోస్ట్ అందరు ఇంకా నైట్ కదండి, డిన్నర్ చేసి పడుకుంటారు. వీడు మాత్రం నేను ఇంకా కాసేపు బైసైకిల్ రైడ్ చేస్తా అని చెప్పేసి బయటకు వచ్చి రైడ్ చేస్తుంటే మేము కూడా కాసేపు అలా బయట కూర్చున్నామన్నమాట చల్లగాలికి. ఇదండి ఇవాల్టి వీడియో. సో ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్లో ఒక 100+ వీడియోస్ ఉన్నాయండి. మీకు ఫ్రీగా ఉన్నప్పుడు వీడియోస్ చెక్ చేయండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.